Brother, what is there? Elephant. ఎలిఫెంటా? ఓ, సైలెంట్గా ఉంది, కదలకుండా ఉంది. నీ నీళ్ళు తాగడానికి వచ్చింది బుజ్జమ్మ. మీద పదమ్మ వెళ్దాం, అది మీదకి వచ్చేసిద్ది మళ్ళా. హాయ్ ఫ్రెండ్స్, చాలా కాలం తర్వాత మేము ట్రిప్ ట్రిప్ స్టార్ట్ చేస్తున్నాము. ఏ అట్లా పెట్టవాకు, ఫేస్ దడుచుకుంటారు. ఇదే మా బజారు. ఎక్కడికి వెళ్తున్నామో ఎవరికి తెలియదు. హైవే ఎక్కిన తర్వాత చిక్కమగళూరు వెళ్దామా, కొడుకు వెళ్దామా, మైసూర్ వెళ్దామా, లేకపోతే మరలా Kerala వెళ్దామా అనేది ఆలోచిద్దాము. ఏదైనా సరే కాస్త ఫారెస్ట్ గ్రీన్ గా ఉండే ప్లేసెస్.
ఇప్పుడే మేము అన్ని దాటుకొని జస్ట్ ఈ కొత్త హైవే వేయటం వల్ల చాలా తక్కువ, త్రీ అవర్స్ కాస్త one hour one hour fifteen minutes. ఇప్పుడే మద్దూరు టిఫిన్స్కి వస్తున్నాము.
నేనైతే ఇడ్లీ సాంబారు, పెరుగు వడ, మేము రైస్ బాతు. ఇక్కడే లంచ్ కోసమని ఇక్కడ ఆగాము, కామత్ విలేజ్ రిసార్ట్స్. నీకు భలే కుదిరిద్ది అన్ని. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది అక్కడ. మనం Bandipur ఫారెస్ట్ రేంజ్ ఇదంతా. మాకు మనకు ముందే వెళ్ళేసరికి అంతా ఫారెస్ట్ ఉంటుంది.
ఇప్పుడే Bandipur
Bandipur ఫారెస్ట్ లోకి ఎంటర్ అయ్యాం. అమరేష్ పురి. బుజ్జమ్మ, జింకలు చూడు ఎలా ఉన్నాయో. మమ్మల్ని కొడితే ఏమై
Bandipur ఫారెస్ట్ నుంచి waynad ఫారెస్ట్కి వచ్చామండి ఇప్పుడే.
భూత్ బంగ్లా లాగుంది. ఇదే అండి మేము తీసుకున్న కుటీరం. అంతా నేచర్. ఇంట్లోంచి ఇట్లా బయటకు వస్తే ఫారెస్టేనండి మొత్తం ఫుల్. ఉండరా, నాకు భయం వేస్తుంది. నేను చూస్తున్నారు మనం. స్విమ్మింగ్ పూల్ ఇది. ఓ, ఇక్కడ ఆడుకోవటానికి అన్నీ ఉన్నాయి my.
Pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop.
Hi friends, చాలా కాలం తర్వాత మేము ట్రిప్ స్టార్ట్ చేస్తున్నాము. రేపు మార్నింగ్ మేము ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు. Kerala వెళ్తామా లేదా కర్ణాటకలో ప్లేసెస్ చూస్తామా అనేది ఎక్కడ అనేది మేమేం ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు, వెళ్తూ ఉంటాము.
Camping trip.
మా అమ్మాయికి కొద్దిగా హాలిడేస్ వచ్చినాయి, అందుకోసం అందరం బయలుదేరేసి వెళ్తున్నాము. రేపు మార్నింగ్ స్టా స్టార్ట్ చేస్తాము మా ట్రిప్ని. ఇప్పుడు నైట్ అయింది, తొందరగా నిద్రపోవాలా. నైన్ థర్టీ టెన్ అవుతుంది ఇప్పుడు. కొనుక్కొని ఉదయాన్నే ట్రిప్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే టైము ఎయిట్ అవుతుంది. మార్నింగ్ సిక్స్ బయలుదేరదాం అనుకున్నాము, లేట్ అయింది. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. ముందు హైవే మీదకి వెళ్ళేసి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలనేది ఆలోచించుకుంటాం. ఈ ప్లేస్ అని చెప్పి మేము అనుకోలేదు. హైవే ఎక్కిన తర్వాత తెలిసింది ఎక్కడికి వెళ్తున్నామని. కారు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం రాత్రి వాష్ చేసి.
ఇదే మా బజారు. అన్నీ రెడీ చేసుకున్నావు ఇవన్నీ?
అవును అవును.
రండి అయితే వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఎయిట్ ఓ క్లాక్ అయింది టైము. ఎక్కడికి వెళ్తున్నామో ఎవరికి తెలియదు. హైవే ఎక్కిన తర్వాత చిక్కమగళూరు వెళ్దామా, కొడుకు వెళ్దామా, మైసూర్ వెళ్దామా, లేకపోతే మరలా Kerala వెళ్దామా అనేది ఆలోచిద్దాము.
ఇప్పుడే మేము అన్ని దాటుకొని జస్ట్ నైస్ రోడ్కి వచ్చాము. నైస్ రోడ్ నుంచి
నైస్ రోడ్ కూడా చూపించు. మైసూర్
నైస్ రోడ్ నుంచి మైసూర్ రోడ్కి వెళ్తాము. ఇదిగోండి చూడండి నైస్ రోడ్. ఇక్కడ నుంచి మనం బనేర్ఘట్ట రోడ్కి, మగడి రోడ్కి, మైసూర్ రోడ్కి ఎక్కడికైనా కనెక్టివిటీ ఉంటుంది దీని నుంచి. ఈ రోడ్ నుంచి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ రోడ్ జర్నీ.
వెళ్తున్నాము, నైస్ రోడ్లో పడి వెళ్తున్నాము. మైసూర్ వెళ్దామా ఎక్కడికి వెళ్దామా అని చూస్తాం. ఏదైనా సరే కాస్త ఫారెస్ట్ గ్రీన్గా ఉండే ప్లేసెస్కి వెళ్దామని చెప్పి చూస్తున్నాం ఫ్రెండ్స్.
వస్తున్నాం యూకే నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వస్తున్నాం మైసూర్ రోడ్కి. సో మైసూర్ రోడ్
ఇంకా బాగుంటుంది.
వెళ్ళే కొంది చూపిస్తూ ఉంటాం మీకు మైసూర్ రోడ్. మైసూర్ రోడ్ ఎంత పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందో. మైసూర్ రోడ్లో వెళ్తున్నాం ఇప్పుడు. బెంగళూరు నుంచి ఇప్పుడు మైస ఈ ఈ కొత్త హైవే వేయటం వల్ల చాలా తక్కువ త్రీ అవర్స్ కాస్త one hour one hour fifteen మినిట్స్లో మైసూర్కి వెళ్ళిపోతున్నాము. మధు టిఫిన్స్కి వస్తున్నాము టిఫిన్ చేయడానికి. చూడటానికి అంబియన్స్ అంతా బాగానే ఉంది.
All that is eaten, heart content, I'm feeding more.
నేనైతే ఇడ్లీ సాంబారు, పెరుగు వడ, మేము రైస్ బాతు, ఆమె ఖాళీ దోశ అని రెండు దోశలు కల్పిస్తారు, అది తీసుకున్నాము. అట్మాస్ఫియర్ చాలా బాగుంది. హైవే పక్కనే, మైసూర్ హైవే పక్కనే. ఏంది అది ఖాళీ దోశ?
భలే ఉందమ్మ దోశ.
బాగుందా? అదిగోండి అక్కాయి తింటుంది మధూర్ వడ.
నా తమ్ముడు మనోహర్ రెడ్డి కోసం. అక్కయ్య తమ్ముడు మనోహర్ రెడ్డి.
ఓకే, అమ్మ ఏదో కొంటున్నట్టుంది. ఏంటి పాన్ అది? ఏంది అట్లా ఉన్నాయి పాన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా?
నేను పిస్తా కోటింగ్.
నేను యూకేలో కూడా దొరకదు ఈ పాన్స్ మనకి.
ఏ నువ్వు తినువు.
నిజమే, ఇక్కడ బాగున్నాయి బొమ్మలన్నీ. ఎలా ఇంకా
చూసారా ఫ్రెండ్స్, మైసూర్ ప్యాలెస్ వచ్చాము. మైసూర్కి వచ్చాము, మైసూర్ ప్యాలెస్కి వచ్చాము.
ఇక్కడే లంచ్ కోసమని ఇక్కడ ఆగాము, కామత్ విలేజ్ రిసార్ట్స్.
చూడండి హోటల్ ఎంత బాగుందో. ఈరోజు ఫుల్గా అరేంజ్ చేశారు. వేదా నీకు భలే కుదిరిద్ది అన్నీ. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది అక్కడ. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము ఈ Bandipur విలేజ్లో ఆగాము. ఇక్కడ లంచ్ చేద్దామని ఆగాము. ఇక్కడ నుంచి Bandipur నుంచి Kerala వైపు వెళ్దామని చూస్తున్నాము, waynad కానీ అట్లాగా. ఏదైనా సరే లంచ్ చేసిన తర్వాత డిసిషన్ తీసుకొని బయలుదేరుతాము. ఉన్నే మేమైతే లాంగ్ రైడ్ అని చెప్పి వచ్చాము. చూడాలి waynad వెళ్దామా లేకపోతే. ఇప్పుడైతే మేము Bandipur విలేజ్లో ఉన్నాం. Bandipur ఫారెస్ట్ రేంజ్ ఇదంతా. మాకు మనకు ముందే వెళ్ళేసరికి అంతా ఫారెస్ట్ ఉంటుంది. ఇటు చూడండి, బాగా చాలా బాగుంది.
ఇప్పుడే Bandipur tiger reserve ఫారెస్ట్లోకి వెళ్తా వెళ్ళిపోతున్నాము.
Tiger reserve
అవును, మంకీస్.
ఇక్కడ అన్నీ ఇంకా జంతువులు కూడా కనిపిస్తూ ఉంటాయి చూడండి.
అప్పా, మంకీస్. అప్పా, అప్పా.
Bandipur ఫారెస్ట్ లోకి ఎంటర్ అయ్యాం.
స్పీడ్ బ్రేక్.
అమరేష్ పురి
Yes, funny.
కన్నీ అది అక్కడ ఉంది మంకి
ఎక్కడ ఉంది?
కనిపించలేదు నీకు? నీ బ్యాక్ సైడ్ చూడు, వెనక నుంచి చూడు.
బ్యాక్ సైడ్
అమ్మదిగో పిగ్గు,
పిగ్ ఎక్కడ ఉంది? Pig.
ఫిగ్గా
అదిగో pig. No no deer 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 ఆపకూడదు బాయ్,
Deer అది డీర్ డీర్ ఏం అవుతుంది తీ క్లోజ్అప్లో బుజ్జమ్మ అదిగో డీర్స్ కనిపించినాయా? ఏ సరిగ్గా తీయమా, చిన్నగా అట్లా పట్టుకో. దాన్ని తీ ఇంకా అట్లాగా.
They like me.
నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఏం అవ్వదు.
ఆపకుండా వెళ్ళొచ్చా?
దానికి ఏం పెట్టకూడదు. అదిగో బుజ్జమ్మ జింకలు చూడు ఎలా ఉన్నాయో. మమ్మల్ని కొడితే ఏమై ఈ జింకలు కొడితే.
Bye bye.
Rocket కంటే ఫాస్ట్ గా దూసుకుపోయే ఈ కాలం.
Brother, what is there? Elephant. ఎలిఫెంటా? ఓ Bujjamma, elephant అది ఎలిఫెంట్ అక్కడ ఉందా?
Where elephant?
భుజం అదిగో బిగ్ ఎలిఫెంట్,
With the elephant.
ఇదిగో బిగ్ ఎలిఫెంట్, ఇదిగో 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 ఇట్రా ఇట్రా, అది అది ఎలిఫెంట్ కనిపించిందా? ఎలిఫెంట్ ఇక్కడ పెద్ద ఎలిఫెంట్ ఉంది బ్యాక్ సైడ్.
Oh! Oh! Oh!
ఇచ్చమ్మా
Hmm.
పదమ్ము మీదకి వచ్చేసి ఎలిఫెంట్, వెళ్ళిపోతాం పద. కనిపిస్తుందా లేదా ఎలిఫెంట్? ఇదిగో చూడు, అదేదో సైలెంట్గా ఉంది, కదలకుండా ఉంది. నీ నీళ్ళు తాగడానికి వచ్చింది బుజ్జమ్మ, నీళ్ళు తాగడానికి వచ్చి ఉంటుంది.
So it will spray water on us.
అదిగో చూసు. పద వెళ్ళిపోదాం పదమ్మ, అరుస్తుంది.
Let's go.
పద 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 వెళ్దాం, అది మీదకి వచ్చేసిద్ది మళ్ళా. అలా అరుస్తున్నారు, అదిగో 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 అరిసే కొంది అది ప్యానిక్ అవుతుంది.
Are you kidding me? Are you kidding me?
ఇటు నుంచి వాటర్ తాగడానికి వచ్చింది ఫ్రెండ్స్ ఎలిఫెంట్.
చూపించు.
ఇది waynad ఫారెస్ట్లో మాకు కనపడింది. కారు పక్కన ఆపుకొని చూస్తాం వచ్చామా.
Hmm.
నాకు ఇట్లా ఉండు, నేను తీస్తాను ఫోటో. అట్లా ఉండు, అట్లా ఉండు. ఏది ఎలిఫెంట్ నిన్ను?
మొత్తానికి ఒక రిసార్ట్ రిసార్ట్ పట్టుకున్నాము, రిసార్ట్లోకి వెళ్తున్నాము.
ఇదేంది భూత్ బంగ్లా లాగుంది.
ఇదొక హర్రర్ హౌస్ లాగా ఉంది. హర్రర్ హౌస్లోకి వెళ్తున్నాం. Haunted house.
Haunted హౌసా?
బుజ్జమ్మకి ఎస్కేప్ రూమ్ కావాలంది, అందుకనే ఎస్కేప్ రూమ్కి తీసుకెళ్తున్నాం. ఏ ఎస్కేప్ రూమ్కి వచ్చేసాం. చాలా మంది ఉన్నారు ఎస్కేప్ రూమ్లో.
ఫ్రెండ్స్ ఇదే క్రిసెంట్ రిసార్ట్, అంతా ఫారెస్ట్లోనే ఉంది. ఫ్రీ హౌసెస్ అంతా బాగానే ఉంది, అంతా ఫారెస్ట్లోనే ఉంది హౌసెస్. దీంట్లోనే స్విమ్మింగ్ పూల్స్, పిల్లలు ఆడుకునేవి అంతా ఉంది. పర్ డే ఫోర్ థౌజండ్ అంట. Bujjamma, how is this house?
Great.
గ్రేటా? ఇదే అండి మేము తీసుకున్న కుటీరం. అంతా నేచర్, వెనకాలంతా ఫారెస్ట్. ఇది రోజుకు వచ్చేసేసి నాలుగు వేలు అంటండి. చాలా బాగుంది, వెనకాలంతా ఫారెస్టే. రేపు రేపు మార్నింగ్ మీకు మొత్తం చూపిస్తాను. చాలా బాగుంది అసలు, ఎంతో బాగుంది. తక్కువలో వచ్చింది మాకు, మేము డైరెక్ట్ గేట్కి వచ్చేసాము. లేకపోతే ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు కూడా చూపిస్తున్నాయి. చాలా బాగుంది వెనకాల బ్యాక్గ్రౌండ్. ఇది వెనకాలే కుటీ Swimming బాగా చల్లగా ఉంది.
Appa, can we go swimming? Can we go? Huh.
వెళ్దామంటే వెళ్దాం, నీ ఇష్టం, అదేం లేదు.
Yeah!
ఫారెస్ట్లో
బాగుంది కదా ఫారెస్ట్లో ఈ విధంగా కట్టారంటే. ఇట్లా ఇంట్లోంచి ఇట్లా బయటకు వస్తే ఫారెస్టేనండి మొత్తం ఫుల్. ఏమైనా ట్రెక్కింగ్ చేస్తున్నావా?
ట్రెక్కింగ్ చేయడానికి వచ్చా waynad.
అయినా ట్రెక్కింగ్ చేయడానికి వచ్చామా? చీకటి పడిపోయింది బాగా ఫారెస్ట్. రా వెళ్దా. ఇవన్నీ కాఫీ చెట్లు, ఇవన్నీ ఈ కాఫీ గింజలే, ఈ కాఫీ గింజలు ఇవన్నీ సీడ్స్.
ఇవన్నీ ఏందండి?
ఇంకా డౌన్ ఇంకా
ఇది ఇదేందండి ఇక్కడ ఏదో రెయిన్ వాటర్ ఏదో స్విమ్మింగ్ పూల్ అది
ఏది స్విమ్మింగ్ పూల్ అది. ఇటువైపు కూడా ఇటు పెట్టేసేస్తారు ఈ స్టెప్స్ దాని పైకి, ఆ పైకి.
ఎటువైపు?
మనం ఇప్పుడు వచ్చామే మనం దాంట్లోంచి. ఫ్రెండ్స్ ఇది మాత్రం చాలా బాగుంది. ఇది వయనాడుకి ట్వంటీ కిలోమీటర్స్ దగ్గరలో తీసుకున్నాము. waynad అంతా పొల్యూటెడ్గా అయిపోయింది, అందుకని waynad సరౌండింగ్స్ మాత్రము ఇట్లాగా ఉంటున్నాయి. చాలా బాగుంది ఇదంతా వెనకాల బ్యాక్ అంతా. ఇది night time six thirty seven అవుతుంది ఇప్పుడు. క్యాంప్ ఫైర్లు అన్నీ ఉన్నాయంట. దాదాపు మూడు వందల ఎకరాల పైనే ఉందంట ఇది. సఫారీ కూడా ఉందంట. ఒక జీప్ మాట్లాడుకుంటే మొత్తం చూపిస్తారంట వాళ్ళు. స్విమ్మింగ్ పూల్ ఇది.
Ah, ఏమైంది?
ఇప్పుడు ఇప్పుడు చలి పుట్టుతుందమ్మా. ఇప్పుడు రేపు మార్నింగ్ చేద్దామా?
Ah,
ఓకేనా?
అవును. Why the floor is so slippery?
చాలా లోతుగా ఉంటుంది ఇది, చూస్తాం ఇట్లాగా కనపడుతుంది కానీ
But
అమ్మ కూడా దిగచ్చు.
ఇది
అది బేబీ, బేబీస్ ఇది,
బేబీ, ఇది ఇది
ఇది అడల్ట్స్. అక్కడ అది కూడా ఇచ్చారు.
why you can't?
ఉండరా, నాకు భయం వేస్తుంది.
ఏహే ఏహే
ఈ ట్రెక్కింగ్ సరిపోద్దండి.
ఈ ట్రెక్కింగ్ ఎక్కువ మే, మూడు వందల ఎకరాలు అంటే ఇది పెద్ద ప్రాపర్టీ మే.
ఉయ్యాలు బై బై ఇవన్నీ ప్రాపర్టీ.
ఏముంది పైన?
బై ఇదిగో డక్స్ ఇక్కడ ఉన్నాయి.
డక్సా?
ఇదిగో డక్స్ పాండ్. ఇదిగో
అమ్మా ఎవరూ లేదు పైన, భయం వేస్తుంది.
నువ్వు వీడియో తీస్తున్నావా? అదిగో డక్స్ అండి, పాండ్ అదిగో.
అయ్యి ఉదయాన్నే భలే ఉంటుంది. ఓ ఇక్కడ ఆడుకోవటానికి అన్నీ ఉన్నాయి మే ఫారెస్ట్లో.
లూడో ఉంది. డైస్ ఏదమ్మా?
దయచేసి
ఇదేంటి
ఇది స్నేక్ డైస్.
ఈ ఆటలు ఎప్పుడు మనం ఆడలేదురా.
Why everyone is uh, living on It's okay, we'll play without dice.
ఈ chess board, table tennis కూడా ఉంది,
We will play without dice.
How
carroms కూడా ఉంది. జనాలు లేరు ఆడేవాళ్ళు ఎవరు.
ఏమైంది? That's it.
షబీర్బాయ్ వస్తే షబీర్బాయ్ నేను. మీరు ఆడేది రియల్ గేమా?
అది ఫేక్ గేమ్, అది కంప్యూటర్ గేమ్ కదా అది.
Ah, wait, wait, wait.
Four.
One, two, three.
అక్కడ ఎవరు ఉన్నారు మే, నేను చూస్తున్నారు మన. నేను ఇప్పుడు ఏం ఆడుతున్నారు మీరు? ఏం ఆట అది?
One, two, three, four, five.